Welcome to International Delhi Public School, Cherukupalli, a beacon of innovative and excellence-driven education. Our air-conditioned classrooms feature digital smart boards for a cutting-edge learning experience, complemented by a low student-teacher ratio of twenty is to one to ensure personalized attention. We excel in integrated I I T, NEET and Olympiad training, supported by our diverse and expert faculty from across India. Our campus boasts state-of-the-art labs, an indoor sports arena, an extensive array of outdoor activities, a unique ISRO-certified space lab, and A P's first eighteen-course mini-golf. We are also home to a dynamic activity corner for arts and wellness. Recognized as India's best C B S E school with the Indian Education Excellence Award. We are committed to outstanding education and STEM learning. Admissions are now open. For more information, contact International Delhi Public School, Aripalli Road, Ponnapalli Village, Cherukupalli Mandal, Bapatla District, Andhra Pradesh. Contact double seven zero two one seven two one six two, double seven double nine seven nine seven nine three one, double seven double nine seven nine seven nine three two.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా చీరాల ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద ఉన్న సీనియర్ సిటిజన్స్ కార్యాలయంలో సిఐటియు, ఏఐటియు సి వివిధ కార్మికుల సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైవ తేదీన జరగనున్న దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలి అంటూ బాపట్ల జిల్లా ఏఐటియుసి కార్యదర్శి బత్తుల శామ్యూల్, సిఐటియు నాయకులు వసంతరావులు సమ్మె సన్నాహక సభ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ దేశంలో ఈ నెల ఇరవైవ తేదీన సార్వత్రిక సమ్మె జరుగుతోంది. ఇందులో భాగంగా చీరాలలో సమ్మె సన్నాహక సభ నిర్వహిస్తున్నాం. ఇరవై ఐదు సంఘాలు సమ్మెలో పాల్గొంటున్నాయి. ఈ యొక్క సమ్మెలో కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు, ఇతరత్ర కార్మిక సంఘాలు అన్ని పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మోహన్ కుమార్, ధర్మ, శీలం, రవికుమార్, మాచర్ల మోహన్ రావు, బాబురావు, అచ్యుతిని బాబురావు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఆ నిబంధనలు తొలగించారు. ఇప్పుడు అట్లా చేయకపోతే ఫైన్ వేసే హక్కు ఉంది. అలా చేయకపోతే ఇరవై మంది పైగా ఏ ఫ్యాక్టరీలో అయినా పనిచేస్తుంటే.
మే ఇరవై తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతుంది. ఈ సమ్మె వేతనాల కోసమో సౌకర్యాల కోసమో కాదు. కార్మిక వర్గం అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న చట్టాలన్నింటినీ కూడా ఎసరు పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం లేబర్ కోడ్స్ అని చెప్పని తీసుకొచ్చింది. ఈ లేబర్ కోడ్స్ కనుక అమల్లోకి వస్తే కార్మిక వర్గానికి ఇప్పటిదాకా సమ్మె హక్కు, సమ్మె మా జన్మ హక్కు అని చెప్పని కార్మికులు నినదించారు. అట్లాగే యూనియన్ పెట్టుకునే హక్కు గాని, వేతనాలు పెంచమని బేరసారే యాజమాన్యాలతో బేరసారాడే హక్కు గాని, ఇవన్నీ కూడా బోనస్ చట్టం గాని, ఈఎస్ఐ, పిఎఫ్ ఇవన్నీ కూడా మొత్తం కూడా కోల్పోయి సివిల్ కోర్టుకి వెళ్లేదానికి కూడా అవకాశం లేకుండా, తీసివేసిన కార్మికుల్ని సివిల్ కోర్టుకి వెళ్లే అవకాశం కూడా లేకుండా ఈ ఈ కార్మిక చట్టాలు వస్తున్నాయి. కాబట్టి ఈ కార్మిక చట్టాలు అమలు జరిగితే కార్మిక వర్గానికి ఎలాంటి హక్కులు, సౌకర్యాలు ఏమీ ఉండవు. దేశంలో ఒక వర్గం యాజమాన్య వర్గానికి ఈ లాభాలు కలిగించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాలు తీసుకొచ్చింది. అట్లాగే.
ఈ నెల ఇరవై తేదీన భారతదేశ వ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఈ యొక్క సమ్మెలో కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, స్వతంత్ర సంఘాలు, రైతు సంఘాలు అన్ని మద్దతిచ్చి ఈ యొక్క సమ్మెలో దాదాపుగా నలభై ఐదు కోట్ల మంది ప్రజానీకం ఈ యొక్క సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. గతంలో జరిగినటువంటి సమ్మెకి భిన్నంగా ఈ సమ్మె జరగబోతా ఉంది. దేశంలో నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో మత కల్లోలాలు సృష్టిస్తా ఉన్నాడు. అదేవిధంగా గత ఎన్నికల్లో చెప్పినటువంటి వాగ్దానాలు ఏది అమలు చేయలేదు. అదేవిధంగా ప్రైవేటీకరణ, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసి నిరుద్యోగులుగా మారుస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ విధానాలు, అదేవిధంగా స్వాతంత్రం రాకముందు నుండి సంపాదించుకున్నటువంటి కార్మిక హక్కుల్ని సుమారు నలభై నాలుగు కార్మిక చట్టాల్ని, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి.
బాపట్ల జిల్లా Chirala municipal chairman Janjanam Srinivasarao, vice chairman Bonigala Jason బాబులపై జిల్లా కలెక్టర్ ఉత్తర్వుల మేరకు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. చైర్మన్ పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా ఇరవై ఏడు మంది కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు మద్దతు తెలిపారు. అనంతరం శాసనసభ్యులు ఎంఎం కొండయ్య, ఎంపీ తెన్నేటి కృష్ణ ప్రసాద్లు మీడియాతో మాట్లాడారు.
సార్, కెమెరా చూడండి అందరూ ఒకసారి.
ఏ చేస్తుంది పక్కన.
తగిలింది ఇది.
అన్నా ఓకే చెప్పండి.
చీరాల పురపాలక సంఘ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు జంజనం శ్రీనివాసరావు. చీరాల పురపాలక సంఘ చైర్పర్సన్గా గత యాభై మాసాలుగా కొనసాగుతున్నాను. రాజ్యాంగ ప్రకారంగా జరిగే ప్రక్రియలో ఈ రోజున మా పైన వైస్ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానాన్ని పది గంటల ముప్పై నిమిషాలకు జిల్లా కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు. అలాగే గతంలో వైసీపీ చైర్మన్గా ఉన్నప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో నేను గతంలో నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో నాకు ఎమ్మెల్యేగా చీరాల శాసనసభ్యుడిగా తెలుగుదేశం పార్టీ తరఫున అవకాశం కల్పించారు రెండు వేల తొమ్మిదిలో. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో కూడా నాకు తెలుగుదేశం పార్టీ తరఫున ఏఎంసీ చైర్మన్గా అవకాశం కల్పించారు. మరి నా మీద ఉన్నటువంటి ప్రేమతోటి
ఇది లేదు. డబుల్ ఇంజిన్ సర్కారు చాలా టాప్ స్పీడ్లో ఇప్పుడు ప్రయాణిస్తుంది. చీరాల ప్రజలకి ఇది చాలా మంచి వార్త. మంచి ప్రభుత్వం వచ్చింది, గొప్ప ప్రభుత్వం వచ్చింది, గొప్ప ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మనకి మనకి ఇంకా ఏ దానికి మనం ఆగేది లేదు. అక్కడ మోదీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు. సో నారీ శక్తి మహిళలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికీ అభివృద్ధి, సంక్షేమము, ప్రగతి అనేది ఇంకా ఆపేది లేదు, ఆగేది లేదు. చాలా స్పీడ్గా వెళ్తుంది. ఇది డబుల్ ఇంజిన్ సర్కార్. ఇప్పుడు ఈ నో కాన్ఫిడెన్స్ మోషన్లో సక్సెస్ అయినందుకు చీరాల ప్రజలందరూ.
ఏదైనా సరే సరైన టైంలో సరైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారు ఆ నిర్ణయం తీసుకోలేకపోయారు కనుక ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టడం, దాదాపు ఇరవై ఏడు మంది కౌన్సిల్ హాల్లో ఉన్నారు. ఇరవై ఏడు మందికి ఇరవై ఏడు మంది కూడా ఓటు వేయడం జరిగింది. ఆ ప్రకారంగా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారిని ఇద్దరు కూడా ఈ అవిశ్వాసంలో వాళ్ళిద్దరు కూడా అంటే దాన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ చేయడం అందరం కలిసి ప్రకటించాం ఈ అవిశ్వాస తీర్మానాన్ని. అలాగే మరొక వైస్ చైర్మన్ గారు ఉన్నారు, వారు ఇప్పుడే రిజైన్ లెటర్ కూడా ఇచ్చేశారు. ఈ పద్ధతిలో జరగడం జరిగింది. ఎక్కువ మంది మెజారిటీ పీపుల్ యొక్క ఆలోచన ఏమిటి అంటే, తెలుగుదేశం పార్టీ వచ్చింది, నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు.
అవిశ్వాసం పెట్టిన తర్వాత పార్టీలో జాయిన్ అవుతానని చెప్పనని వచ్చి చంద్రబాబు నాయుడు గారి మరి పాదాలు పట్టుకోను, మరి ఎట్లా చేసుకోను, ఎవరి పాదాలు పట్టుకోను, మరి తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకున్నాడు. మరి ఈ విధంగా మాట్లాడిన మన చైర్మన్ గారు కవల ఇది వేసుకోకముందు నా మీద అవినీతి ఆరోపణలు ఏమన్నా ఉంటే నిరూపణ చేయండి అని చెప్పని మాట్లాడాలి కదా. మరి కవల వేసుకున్న తర్వాత వంద కోట్ల అభివృద్ధి చేశాను, వంద కోట్లు ఎక్కడ చేశాడో చీరాల్లో చూయించాలండి. చీరాల్లో మరి అవన్నీ కూడా మాకు రాసి మాకు సబ్మిట్ చేయమని చెప్పండి. వంద కోట్ల అభివృద్ధి ఎక్కడ జరిగిందో ప్రెస్ వాళ్ళకి మీకు అందరికీ తెలుసు. మరి చీరాల నియోజకవర్గంలో వంద కోట్ల అభివృద్ధి అంటే మరి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మొత్తంలో ఫస్ట్ ప్లేస్ లో ఉండాలి.
Saint Ann's College of Engineering and Technology Chirala K K Printers లో అవగాహన ఒప్పందం కుదిరినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు బుధవారం ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల principal doctor K Jagadish Babu మాట్లాడుతూ కళాశాలలోని కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో సంబంధించిన కన్సల్టెన్సీ సేల్ నుండి కేకే ప్రింటర్స్ కు సాఫ్ట్వేర్ ను అభివృద్ధి చేసి సాఫ్ట్వేర్ సంబంధిత నిర్వహణ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం కంప్యూటర్ సైన్స్ విభాగాధిపతి డాక్టర్ పి హరిణి మాట్లాడుతూ ఇప్పటికే కళాశాల నుండి సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కి సంబంధించి పలువురితో అవగాహన ఒప్పందాలు జరిగాయని, ప్రస్తుతం మనుగడలో ఉన్న లేటెస్ట్ టెక్నాలజీతో సాఫ్ట్వేర్లను డెవలప్ చేసి ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో first year coordinator S Amarnath Babu పాల్గొన్నారు. వినుకొండ పట్టణంలోని హనుమాన్ నగర్ ప్రజలు గత కొన్ని నెలలుగా లో వోల్టేజ్ సమస్యతో ఇబ్బందులు పడుతున్నారని సిపిఐ పట్టణ కార్యదర్శి ఉలవలపూడి రాము అన్నారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ ఒకటి రెండు మూడు నాలుగు లైన్లకు సంబంధించి అచ్చట నివసిస్తున్న ప్రజలకు కరెంటు సప్లై చాలా తక్కువగా వస్తున్న కారణంగా టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు ఒక్కసారిగా షార్టేజ్లకు గురయ్యి చెడిపోతున్నాయని ఆవేదన వెల్లబుచ్చారు.
శాఖ అధికారికి అధికారులకి విజ్ఞప్తి, అయ్యా పేద ప్రజలంటే మీకేం చులకనగా కనిపిస్తున్నారా? అంటే పేద ప్రజలు ఉండే ఏరియాల్లో కరెంటు సమస్యలు పట్టించుకోరా? అంటే పేద ప్రజలు ఉండే కాడ కట్టే బిల్లులు కట్టే డబ్బులు కాదా? అటు ఉన్నత వర్గాలు కట్టే డాలర్లా మేము కట్టే డబ్బులు కాదా? మేము ఒకటే విద్యుత్ శాఖ అధికారులకి డిమాండ్ చేస్తున్నాం. అయ్యా గత కొన్నేళ్లుగా హనుమాన్ నగర్లో లో వోల్టేజ్ ఉంది, ఇక్కడ ఫ్యాన్ వేస్తే తిరగట్లేదు, ఒకసారి స్పీడ్గా తిరుగుతుంది, ఒకసారి స్లో అవుతుంది. అదేవిధంగా ఎలక్ట్రికల్ టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, మిక్సీలు కానీ, లేదా ఏసీలు కానీ ఉన్నప్పటికీ వాడుకోవాలంటే భయంతో వేయటం కూడా వేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇది ఏదన్నా పాడైపోతే దీన్ని మళ్ళీ వేల వేల రూపాయలు పెట్టి కొనుక్కోలేరు స్థితిలో ఉంటారు కాబట్టి కొనుక్కోలేరు. నలభై డిగ్రీల ఎండ, ఇంట్లో పోతే ఎప్పుడు కరెంటు పోతుందో తెలియదు, ఎప్పుడు వచ్చేదో తెలియదు. సరే వచ్చిన కరెంట్ అయినా సక్రంగా ఉంటుందా అంటే ఆ కరెంటు లో వోల్టేజ్, ఫ్యాను సక్రంగా తిరగదు, లైట్లు సక్రంగా ఎలగవు. ఇలాంటి దుష్ట పరిస్థితి ఏంది అని అడుగుతున్నాం మేము. మేము కట్టే డబ్బులు కాదా, ఎందుకు పట్టించుకోరు అని అడుగుతున్నాం. ఇక్కడ ఎవరో లైన్ మ్యాన్ ఉన్నాడంట, ఆ లైన్ మ్యాన్ వచ్చి ఇదేందా మా సమస్య అంటే ఎప్పుడో పెట్టిన ట్రాన్స్ఫారాలు మేమేం చేయలేం, ఎవరు చెప్తారు చెప్పు అన్నాడట. మేము ఒకటే విద్యుత్ శాఖ అధికారులు కానీ ఇంకొక అధికారులు కానీ ఉన్నా మేము ఒకటే మీకు విజ్ఞప్తి మరి డిమాండ్ కూడా చెప్తున్నాం. అయ్యా, ప్రజల కోసం అధికారులు ఉంటారే తప్ప అధికారుల కోసం ప్రజలు ఉండరు. ఇగో చూడండి, ఒక్కొక్క కరెంటు బిల్లు మీద వాళ్ళు కాల్చుకుంది ఈ కరెంటు బిల్లు మీద పదిహేడు వందల రూపాయలు అయితే వాళ్ళు ఇరవై మూడు వందల రూపాయలు కడుతున్నారు. అదనంగా ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు కడుతున్నారు. ప్రతి ఒక్క బిల్లుల మీద అదనంగా నాలుగు వందల ఐదు వందలు కడుతున్నారు. ఈ బిల్లులందరూ నాలుగు వందల ఐదు వందలు ఎందుకు కడుతున్నారు? ఎవరి కోసం కడుతున్నారు? ఇక్కడ వంద ఇల్లుంటే ఒక లైన్ మ్యాన్కి జీతం ఇచ్చే పరిస్థితి, లేదా ఇంకొక అధికారికి జీతం ఇచ్చే పరిస్థితి. ఇలాంటి ప్రజల్ని చిన్న చూపు చూస్తే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ చూస్తూ ఊరుకోదు. ఇక చెప్పడం అనేది ఉండదు. ఓల్డ్ టౌన్లో ఏదైతే కరెంటు సమస్య ఉందో లో వోల్టేజ్ సమస్యని వెంటనే పరిష్కరించాలి. అదేవిధంగా
ఆంధ్ర రాష్ట్ర క్రీడా శాఖ వారి ఆధ్వర్యంలో ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు అనగా నెల రోజుల పాటు జరిగే కబడ్డీ క్యాంపు స్థానిక కారంపూడి రోడ్లోని విద్యా వికాస్ హై స్కూల్ నందు నిర్వహించబడుతుందని కబడ్డీ కోచ్ కోమటి గుంట శ్రీహరి తెలియజేశారు. ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించిన కబడ్డీ క్రీడాకారులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోచ్ కె శ్రీహరి తెలియజేశారు. ఈ కబడ్డీ క్యాంపు నిర్వహించుకునేందుకు తనకు సహకరించిన విద్యా వికాస్ స్కూల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు. గత పదమూడు రోజులుగా నిర్వహిస్తున్నటువంటి ఈ కబడ్డీ క్యాంపు కార్యక్రమానికి డీసీ చైర్మన్ గంగనేని రాఘవరావు, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పఠాన్ ఆయుబ్ ఖాన్, ఈపూరు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు గన్నంనేని అశోక్ కుమార్ సందర్శించి క్రీడాకారులకు సమదుస్తులను పంపిణీ చేశారు.
మన వినుకొండలో ఆంధ్రప్రదేశ్ క్రీడా శాఖ వారి ఆధ్వర్యంలో మన వినుకొండలో కబడ్డీ సమ్మర్ క్యాంప్ అనేది కోచ్ శ్రీహరి గారి ఆధ్వర్యంలో ఇక్కడ పదమూడు రోజుల నుంచి జరుగుతూ ఉంది. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు జరగబోతుంది. మరి ఇవాళ రోజున ఈ యొక్క డ్రెస్ అనేది మన గౌరవ శాసనసభ్యులు మరియు సిపి గారైనటువంటి శ్రీ జీవి ఆంజనేయులు గారు చేతుల మీదుగా ఇవ్వటం జరిగింది. అందులో భాగంగానే మన క్రీడాకారులు ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు ఇక్కడే మరి అన్ని కబడ్డీలో అన్ని మెలకువలు నేర్చుకొని మరి రాష్ట్ర స్థాయి ఆడినటువంటి క్రీడాకారులు కూడా ఒక నలుగురు ఉన్నారు. మరి మిగతా వాళ్ళు కూడా వారిని ఆదర్శంగా తీసుకొని బాగా ఆడి మరి యొక్క మన ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ యొక్క మిగతా సమయం కూడా మరి మంచిగా కోచ్ గారు చెప్పినట్టు అన్ని మెలకువలు నేర్చుకొని మరి మన ఆంధ్రప్రదేశ్కి అలాగే భారతదేశానికి కూడా మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి కోరుతున్నాము. అలాగే ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ డిఎస్సి అనేది ప్రకటించడం జరిగింది. దాదాపు అంత ముందున్నటువంటి క్రీడాకారుల కోటాలో ఉన్నటువంటి రెండు శాతాన్ని మూడు శాతంగా ఒక శాతం కూడా పెంచడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు కూడా
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి మహత్తర కార్యక్రమం క్రీడలకు సంబంధించి మరి చదువుకునే యువకులకు పరీక్షలు అయిపోయినాయి, వేసవి సెలవులు వచ్చినాయి. మరి వాళ్ళు ఖాళీగా ఉండకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక చక్కటి కార్యక్రమాన్ని చేపట్టింది. యువకులకు క్రీడల్లో వారి యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించడం కోసం మరి విద్యా విద్యాలయాలకు, స్కూళ్ళ వాళ్ళకి, స్కూళ్ళ యాజమాన్యానికి వారందరికీ కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మన వినుకొండ టౌన్లో విద్యా వికాస్ పరిసర ప్రాంతాల్లో మరి కోచు అయినటువంటి మన శ్రీహరి గారు వారి సారథ్యంలో కబడ్డీ పోటీలు నిర్వహించడం జరుగుతుంది గత ఇరవై ఒక్క రోజుల నుంచి కూడాను
కబడ్డీ.
కబడ్డీ. మరి దానికి సంబంధించి ఈరోజు ఈరోజు మన శాసనసభ్యుల వారు గౌరవనీయులు ప్రభుత్వ చీఫ్ విప్ అయినటువంటి శ్రీ జీవి ఆంజనేయులు గారి మరి వారు.
నరసరావుపేటలోని కాశీగీత మల్టీప్లెక్స్ నందు సింగిల్ మూవీ టీం సందడి చేసింది. ఈ కార్యక్రమంలో చిత్ర బృందం సభ్యులు పాల్గొన్నారు. అభిమానులతో స్నేహపూర్వకంగా సందడి చేశారు. మూవీ విడుదలకు సంబంధించిన వివరాలు మరియు అభిప్రాయాలను పంచుకున్నారు.
మీ ఫ్యా- మీ ఫ్యామిలీస్ కూడా తీసుకొచ్చి చూడండి. మీరు చూసే కొద్దీ ఈ సినిమా కొత్త కొత్త అర్థాలు తెలుస్తాయి, కొత్త కొత్త కామెడీలు తెలుస్తాయి. So thank you.
Okay. Thank you so much. I just want to say a big thank you to all of you to for making this single movie a big success. Thank you so much. Love you all.
Happy and just a big, big thank you in our hearts. Malli Malli chudandi with your friends, family, and thank you for all the love.
అందరికి నమస్కారం అండి. ఆ, న- నరసరావుపేట మీడియా మిత్రులందరికీ కూడా very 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 good afternoon. Single cinema ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ చేశారని వైజాగ్ నుంచి యాత్ర మొదలు పెట్టుకుని మేము ఆ, అదే దీంట్లో నరసరావుపేట కూడా రావడం జరిగింది. అది మన బాబీ గారు ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చాం. అండ్ గీతా ఆర్ట్స్ లో ఈ సినిమా చేసాం. గీతా మల్టీప్లెక్స్ ఇక్కడికి రావటం చాలా స్పెషల్ గా ఉంది టీం అందరికీ కూడా. ఇంత పెద్ద విజయం మా అందరికి ఇచ్చినందుకు ఈ సమ్మర్ లో వెరీ వెరీ హ్యాపీ. చూడని వాళ్ళు ఉంటే మళ్ళీ చూసేయండి ఇమీడియట్ గా. మీ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్ తో, అందరితో ఈ సమ్మర్ కి మంచి కూల్ ఎంటర్టైనర్ అన్నట్టు విత్ ఫుల్ లెంత్ కామెడీతో చేసాం. చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అదే విధంగా మీరందరూ కూడా చూసి ఆ, అందరూ ఎలా అయితే ఫీల్ అవుతున్నారో అలాగే మీరు ఫీల్ అవుతారని హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you, thank you, thank you, thank you very much అండి. కొంచెం సమ్మర్ ఎంటర్టైనర్ కాబట్టి కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ మీదే ఫోకస్ చేయాలి కాబట్టి కొంచెం అందరికీ అర్థమయ్యేలాగా, ఓన్లీ ఒక ఏరియాకే అన్నట్టు కాకుండా అందరికీ విజిబుల్ గా, ఆడిబుల్ గా ఉండాలని ఇది మార్చడం జరిగింది.
Um, to all the respected members of the media and press, thank you so much. Uh, చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను that the film is doing so well, it's receiving so much love, so much gratitude to my director for giving me this opportunity. I'm working with the coolest actor ever, Sri Vishnu sir, who I've learned so much from. And uh, Ivana is here, of course, who's so talented, so beautiful. And Kishore sir has not been able to make it. He had to urgently leave for, I think, some work today, so he couldn't come. But um, we miss him here, and uh, I'm so grateful to Geeta Arts for this opportunity and coming to the Ge- Geeta Theatre. I am so excited. And uh, yes, thank you so much.
Hi అండి, అందరికీ నమస్కారం. ఆ, నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఆ, ఇది నా first direct Telugu movie, so I'm so happy that it is a hit here.
ఈ సింగిల్ మూవీ ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు చాలా చాలా thanks. I just want to thank my Single team, my producers Geetha Arts, my director Karthik sir, my co-stars Vishnu garu, Kishore garu, Ketika and everyone who supported me to play the role of Harini. చాలా చాలా మంచి రెస్పాన్సెస్ ఇచ్చారు మీరందరూ మనకి. I want to say big thank you to everybody who made this movie a big success. Thank you.
Macherla మాజీ మున్సిపల్ చైర్మన్ తురకా కిషోర్ పై మరో కేసు నమోదు. చెల్లా శివకుమార్ అనే మహిళ టీడీపీ కేంద్ర కార్యాలయంలో తురకా కిషోర్ పై ఫిర్యాదు ఫిర్యాదు చేసిన తర్వాత చంపుతానని బెదిరించినట్లు మాచర్ల పోలీస్ స్టేషన్లో బాధితురాలు ఫిర్యాదు బాధితురాలు హత్యాయత్నం కేసు నమోదు చేసిన మాచర్ల పోలీసులు.
తీస్తూనే ఉన్నా, తీస్తూనే ఉన్నా, తీస్తూనే ఉన్నా, తీస్తూనే ఉన్నా, తీస్తూనే ఉన్నా, తీస్తూనే ఉన్నా, తీస్తూనే ఉన్నా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.